అను, బాగుంది. స్వాతి ఇంకొంచెం లిప్స్టిక్ పెంచచ్చు అనుకుంటాను.
ఆంటీ, అమ్మా, నువ్వు నన్ను ఫస్ట్ టైం అందంగా రెడీ అవ్వమంటున్నావు. I can't believe this.
పిల్లలకి ఎప్పుడు ఎక్కడ ఏది ఇవ్వాలో పెద్దోళ్ళకే తెలుస్తుందే. ఏది ఇటు తిరుగు. అమ్మో, వాళ్ళు వచ్చేసినట్టున్నారు, నువ్వు త్వరగా కానీ.
ఓకే ఆంటీ.
నువ్వు ఎవరిని సర్ది త్వరగా వచ్చే కిందకి, నాకు హెల్ప్ చేయాలిగా.
పదండి.
స్వాతి, నువ్వు అను దగ్గరే ఉండు.
లేదు లేదు, నేను పెళ్లి కొడుకుని చూడాలి.
ఎరక్కపోయి వచ్చాడో ఇరుక్కుపోతావు. చురుక్కు చూపుకి చిక్కావో చలెక్కిపోతావు. చీకట్లో సుక్కల ముగ్గు వేయించినోడే వాకిట్లో ఉన్నాడే. కౌగిట్లో తుంటరి నేరం గురు తెరిగినోడే నీ ఇంటికొచ్చాడే.
మీ ప్లానింగ్ లాగా ఇల్లు కూడా అదిరిపోయింది అన్నోయ్.
పిల్ల ఇంకా బాగుంటుందిరా నా పెంపకంలాగా.
ఆపుతారా మీ సెల్ఫీలు? ఇది సెట్ చేయడానికే అనకాపల్లి నుంచి అనంతపురం దాకా తిరిగి తిరిగి మరీ ఈ సంబంధం తీసుకొచ్చాను. నమస్తే శ్రీహరి గారు, వీరు అబ్బాయి తండ్రి పార్థసారథి గారు.
నమస్కారం.
నమస్కారం.
బాగున్నారమ్మా?
బాగున్నానండి.
రండి లోపలికి వెళ్దాం.
పదండి పదండి.
ఎవరెరుగరు ఈ మా తల్లికి పద్ధతులెక్కువని. ఎవరికి వారు ఏ విషయంలో తీసిపోరని.
నా భార్య శేషారత్నం.
నమస్తే.
నమస్కారం అండి.
పార్థసారథి గారు.
నమస్కారం.
గుమ్మానికి మామిడి పూత, గుమ్మంలో నిన్నటి రోత, నడి మధ్యన నీ తల.
Pick up.
పెంపకం విషయంలో మీరు కూడా చాలా ప్లానింగ్ గా ఉంటారు కదండి.
నాదే ఉంది అన్నయ్య గారు, అంత.
పసుపు పులిహోరలా కలిసిపోయారు కదా అని ఇప్పుడు పెళ్లి చూపులే ఆపారు కదా.
అందరితో ఇంత కలివిడిగా ఉన్నాడు మీ బామర్దా అండి?
చిచి, బ్రోకర్ అండి వీడు.
జన్మానికి చేసిన నేరం జన్మంతా నెత్తిన.
బాబు వాష్రూమ్కి వెళ్ళాలా?
మీరు ఆగండి సార్. ఇదిగో బాబు ఇలా రా, దా తీసుకో. అంకుల్ని వాష్రూమ్ తీసుకెళ్ళినా.
ఏంట్రా చూస్తున్నావు? పదా.
ఆ ఫోటోలో అక్క పక్కన ఉంది ఎవరో తెలుసా?
ఎవరేంటి?
నేనే.
ఓహో, ఆ పక్కనున్న అక్కెవర్రా?
అను అక్క, పెళ్లి కూతురు.
ఎరక్కపోయి వచ్చావా ఇరుక్కుపోయావు.
ఓటి అమ్మ, దీన్న నేను పెళ్లి చూపులు చూడ్డానికి వచ్చింది.
ముందుకి పోకుంటే చలెక్కిపోతావు.
ఎంత పని చేసావురా అంజిగా. ఇంతకీ ఇది ఎక్కడుందో?
నువ్వు చేసిన తప్పు ఎన్నటికీ నిన్ను విడువజాలదు. నువ్వు చేసిన కర్మకు కర్తవు నువ్వే, బాధ్యుడు నువ్వే. నీ తప్పుకు సంపూర్ణ ఫలితం ఓ చిన్ని విరామం.
హే అను, ఇంకా ఇలాగే కూర్చున్నావే?
కింద అందరూ వెయిటింగ్, రామ్మా.
పదా.
అను, అను,
అను, అను, ఆంటీ అను పడిపోయింది.
కళ్ళు తిరిగి పడిపోయిందా? ఇంకేమన్నా అయ్యి ఉంటుందా?
సార్ కూర్చోండి కూర్చోండి సార్, మీరు ఇటని చెప్తా.
అవును వీడేడే ఇంతసేపా?
వాష్రూమ్కి వెళ్ళాడు కదండి. అను తల్లి, అను ఇవ్వు.
Aunty వాటర్.
అను
గౌతమ్, గౌతమ్
లేమా, ఏమైందమ్మా?
సార్ అబ్బాయి
ఎక్కడ్రా?
నాన్న బయటకు వచ్చా నాన్న, ఇంపార్టెంట్ కాల్ వస్తే
నువ్వు బయట ఉండవేంట్రా?
వచ్చేస్తున్నా నాన్న.
సరే. అరే అరే అక్కర్లేదు, నువ్వు అక్కడే ఉండి మేము వస్తున్నాం.
రావద్దంటారేంటండి?
అరే వాడికి ఇది ఫస్ట్ టైం పెళ్లి చూపులయ్యా. ఈ హడావిడంతా చూశాడనుకో అపశకునంలా ఫీల్ అవుతాడు. పైగా ఇది బంగారం లాంటి సంబంధం, ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకూడదు.
నేనే ఏదోలా మేనేజ్ చేసేస్తాను.
నువ్వు మేనేజ్ చేసుకుని మూసుకు పద. ఇదిగో మీరు కూడా వాడి ముందే మాట్లాడకండి, పదండి. వస్తాం సార్.
హలో, యా యా యా, అవే చెక్ చేసి పంపించేయండి.
ఆపు ఆపు ఆపు.
Okay okay.
ఏంటి బాబు ఇది? ఎక్కెక్కు కారు ఎక్కు. ఫోన్ వచ్చిందని పెళ్లి చూపుల మధ్యలో వెళ్ళిపోతావా? రేపు పొద్దున్న పెళ్లి పీటల మీద ఉండగా బాస్ ఫోన్ చేస్తే వెళ్ళిపోతావా?
ఎంతో పద్ధతి పట్టింపు ఉన్న ఫ్యామిలీలో పిల్లల్ని చూడడానికి వచ్చి కరెక్ట్గా వాళ్ళు అనుకున్న ముహూర్తం కాస్త దాటపెట్టావు. బుద్ధి జ్ఞానం ఉందిరా నీకు?
ఒరే, మీ నాన్నగారు కాబట్టి ఏదో మేనేజ్ చేశారా.
మేనేజర్ చిచి, నేను మాట్లాడుతున్నాను కదే.
అమ్మని అమ్మ, ఎవరు తగ్గట్లేదు, మనం ఎందుకు తగ్గాలి? మీరేం కంగారు పడకండి. పోపు మారిపోయినప్పుడు కూరని, ముహూర్తం మారిపోయినప్పుడు పెళ్లి వాళ్ళని ఎలా మేనేజ్ చేయాలో నాకు బాగా తెలుసు.
చిన్నమ్మాయి ఏదో దరిద్ర కొట్టి నోరేసుకు వాగావు, అదే జరిగింది.
మళ్ళీ నా మీద పడ్డాడు. ఎన్నది సరిపోయిందా? ఆయన ఏం కరోనా నివారణ గురించి చెప్పట్లేదు ఇక్కడ. నువ్వు పోనీ. ఎదవ సోకులు కాకపోతే కానీ అసలే తేగబద్దలా ఉంది, దానికి తోడు డైటింగ్ ఒకటి మా ప్రాణాలు తీయడానికి. ఏండోయ్ అదే చేత్తో మా కొట్టి, అందులో ఎండబెట్టిన అల్లం కోటి
హెల్త్ కేర్ బాగానే మెయింటైన్ చేస్తున్నావు.
తీసుకోబట్టే కదండి ఇన్ని టెన్షన్లు వచ్చినా తట్టుకోగలుగుతున్నాను.
అమ్మని అమ్మ, పుట్టోడు మళ్ళీ వచ్చాడు.
ఈసారి మాత్రం ఎటువంటి అవాంతరాలు రాని మంచి ముహూర్తం సెట్ అయిందండి. రేపు సాయంత్రమే 4:14.
మరి అమ్మాయి
ఓకే అండి. ఇంకో ముఖ్యమైన విషయం, వాళ్ళకి మీరు, మీ అబ్బాయి, మీ ఫ్యామిలీ, మీ పద్ధతులు, ఇంకా ముఖ్యంగా మీ ప్లానింగ్ పిచ్చి పిచ్చిగా నచ్చేసేయండి.
ఏమే ఆ టీలో కాస్త తాటి బెల్లం కూడా వట్టి మొహమాటం వెధవకి.
అంటే అన్నాడు కానీ రింగులోకి వచ్చాడు. ఏమండి ఇలా అనుకుంటూ కూర్చుంటే సరిపోదండి, తొందరగా నిర్ణయం తీసుకుని నిశ్చితార్థానికి ఏర్పాట్లు చేసేయాలి.
అది నిశ్చితార్థంలో లేదు.
బాబు బాబు పెళ్లి చూపులు ఇవ్వాలి కాదు, రేపు సాయంత్రం. దెబ్బతిన్నాడు కదండి, తొందరపడిపోతున్నాడు.
ఎక్కడికి రా?
నాన్న చూస్తున్నారు కదా, ఉదయం నుంచి ఆఫీస్ వాళ్ళు ఒక్కటే కాల్స్, చాలా అర్జెంట్ మీటింగ్స్ ఉన్నాయి, ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళాలి. 6:20కి ఫ్లైట్. నేను చెప్తాను, అప్పుడు అరేంజ్ చేసుకోండి.
అయ్యా చూస్తుంటే నాకెందుకో డౌట్ కొడుతుంది.
నువ్వేం కంగారు పడకు, కుర్రాడు కదా, ఏదో ఆఫీస్ టెన్షన్లో ఉన్నాడు.
హలో విన్నీ, వచ్చేస్తున్నా.
రే జాగ్రత్త, దిగ్గానే ఫోన్ చేయి.
Okay, right right right.